రాగి జావ కావాలని అడుగుతాళ్ళు, మళ్ళీ ఎండలు కూడా బాగా కొడుతున్నాయి కదా, అందుకే పిల్లలకు రాగి జావ చేస్తానా. మంచి టేస్ట్ ఉంటుంది రాగి జావ, పెరుగుతోటి కలిపిస్తే వాళ్ళకి మంచిగా ఉంటుంది. నీళ్ళు పెట్టినా నీళ్ళు వేడవుతున్నాయి. ఒక్క కప్పుకు రెండు కప్పుల నీళ్ళతోటి కలుపుకోవాలి. ఐదు ఆరు కప్పుల నీళ్ళు అవి మంచిగా ఉడుకుతూనే టేస్ట్ ఉంటుంది ఇది. ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు నీళ్ళు పోసి ఒక కప్పున్నర నీళ్ళు పోసి కలుపుతా, కలిపి పెడతా. ఇప్పుడు ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటే కలిపి పెట్టుకోవాలి. పిండి అట్లనే పోతే ముద్ద కడుతుంది. ఇట్లా పలుచగా కలిపి ఆ నీళ్ళు మసిలేంతసేపు పక్కకు పెట్టుకుంటే పిండి కూడా మంచిగా నానుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కడుపులో మంచిగా చల్లగా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రాగి జావ మధ్యాహ్నం టైంలో తాగితే పిల్లలకు కూడా మంచిది. ఎండకు పోయినా ఎండ దెబ్బ కూడా కొట్టదు, ఎవరైనా తాగొచ్చు ఇది మంచిగా. నీళ్ళు మంచిగా మరుగుతాయి. ఇప్పుడు ఒక్క చుక్క ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే గిన్నెకు అంటుకోకుండా ఉంటుంది. కొంచెం ఒక చుక్క ఆయిల్. ఇప్పుడు కలిపి పెట్టుకున్నది ఇలా పోయాలి. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఉప్పు ఉప్పు కొంచెం చూసి అయినా వేసుకోవచ్చు మళ్ళా. ఇక మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి ఇది. కొంచెం బెల్లం గడ్డలు ఒక చిన్న రెండు. ఎంత బాగా ఎట్లా ఉడుకుతుందో చూడు, అమృతం లాగా ఉన్నది ఇది. ఎంత మంచిదో అందరికీ తెలుసు. ఇది తాగితే పెరుగు పోసుకొని మంచిగా తాగితే ఎంత హెల్దీ ఫుడ్ అంటే అందరికీ ఎరికే, అంత హెల్దీ ఫుడ్. ఈ ఎండాకాలం అన్ని రోజులు ఖచ్చితంగా తాగాలి ఇది. ఇప్పుడు ఇలా ఒక నిమ్మకాయ పిండుతానా. ఇంకొక రెండు నిమిషాల నుంచి ఆఫ్ చేసుకుందాం, అయిపోయింది. కొంచెం నిమ్మకాయ రసం అన్నది దాంట్లో మంచిగా ఉడికితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా గ్యాసు గ్యాస్ ఆఫ్ చేస్తాను, అయిపోయింది. ఇక చల్లారాలి ఇది. చ పెరుగు పోసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు ఇళ్ళనే సబ్జా గింజలు వేసుకోవాలి కొన్ని కొన్ని సబ్జా గింజలు వేస్తాను పెరుగులా.
ఇలా కొంచెం ఉప్పు, కొన్ని క్యారెట్లు, కొంచెం కీరా, పెరుగులు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు చిన్నగా తరిగి పెట్టుకున్నాం, రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇవన్నీ పెరుగులు వేసుకోవాలి. ఇప్పుడు మనం మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్సీ కావాలి చల్లరటాలకు. మజ్జిగ అంతా మంచిగా కావాలి. కొన్ని ఐస్ పీసులు. ఇది ఎంత మంచిగా కలుపుకుంటామో ఇది చల్ల ఇది మజ్జిగ అంత టేస్ట్ వస్తుంది. ఇక ఇది ఇప్పుడు అయిపోయింది. ఒక్కొక్క గంట పోసుకుంటా మనం ఇట్లా అనాలి. ఎంత కలుపుకుంటామో ఒక్కొక్క గంట పోసి అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అయిపోయింది, రాగి జావ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తాగండి. ఎండాకాలం కడుపులో చల్లగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయండి, చేయకుండా పోకండి, చేసుకొని తాగండి.